Hi everyone, welcome to our channel. ఈ వ్లాగ్ దీపావళి వ్లాగ్ అండి. నేనైతే ఎక్కువ ఏం షూట్ చేయలేదు, కానీ కొంచెం కొంచెం షూట్ చేశాను. ఇక్కడ మేము టపాకాయలు తీసుకుందామని వచ్చాం, కానీ తీసుకోలేదండి. మాకు టపాకాయలు గిఫ్ట్గా వచ్చాయి ఈ ఇయరు. అందుకే ఇంకా పిల్లలే కదా ఉన్నారు, ఎక్కువ ఎందుకులేండి అనేసి అని నేను తీసుకోలేదు. ఇంకైతే ఇక్కడ షాప్స్ కూడా చాలానే ఎక్కువగానే ఉన్నాయి, కానీ టపాకాయలు ఎక్కువగా లేవండి. కరోనా కదా కాబట్టి కొంచెం తక్కువగానే ఉన్నట్టున్నాయి. మేమైతే ఏం తీసుకోలేదు, ఊరికే కొంచెం అటు తిరిగి చూసేసి మళ్ళీ వచ్చేసాం. ఈ స్టిక్స్ తీసుకున్నామండి, ఎందుకంటే పిల్లలకి టపాకాయలు కాల్చుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పూజ అంతా అయిపోయింది. ఇది ఈవినింగ్ అండి. చూడండి, ఇలా ముగ్గు వేసేసుకు ఇంటి ముందు అంతా బాగా క్లీన్ చేసుకొని పేడతోటి ఆవు పేడ తీసుకొచ్చి బాగా అలికి ముగ్గులు పెట్టుకున్నాను. ఇక్కడంతా బయట అంతా ఇలా ముగ్గులన్నీ వేసేసుకున్న తర్వాత ఇంట్లో పూజ చేసేసుకున్నానండి. అది అయితే వీడియో ఏం తీయలేదు నేను, ఇంట్లో పూజ చేసేసుకున్నాము. ఇంకా ఇక్కడ వా వాటర్లో దీపాలు వెలిగిస్తాం కదా, అలా వెలిగిస్తున్నానండి నేను ఇక్కడ. నేనైతే ఇంకా బాగా పెద్దగా వేసి ముగ్గు బాగా వేసి వెలిగించాలని అనుకున్నాను, కానీ ఇంకా కుదరలేదు. మా బాబుకి ఫీవర్గా ఉంది, చిన్న అబ్బాయికి. ఇంకా చూసుకోవడానికి, ఇంట్లో పని చూసుకోవడానికే సరిపోయింది. అందుకే ఏం పెద్దగా ఏం వేయలేదు నేను, సింపుల్గానే వేసేసుకున్నాను. చూడండి, వాడికి చిన్నోడికి ఫీవర్ వస్తుంది. ఇంకా టపాకాయలు కాల్చాలనేసి జ్వరం వస్తున్నా ఇంకా అట్లానే లేచి టపాకాయలు కాల్చుకుంటా ఉన్నాడు. ఇప్పుడు క్లైమేట్ చేంజ్ అవుతుంది కదండి, అందుకే ఫీవర్ వచ్చేస్తుంది. ఆల్రెడీ మా ఇంట్లో క్లైమేట్ చేంజ్ అయితే కంపల్సరిగా ఫీవర్ వస్తుందండి. జలుబు, దగ్గు అన్నీ వస్తుంటాయి. ఇంకక్కడ మెడిసిన్ వేస్తే ఇంకా ఆడుకుంటా ఉన్నాడు కొంచెం తగ్గేసరికి లేచి. చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు. ఇంకా ఇక్కడ మా వీధిలో అన్నమాట పిల్లలు చూడండి టపాకాయలు కాల్చుకుంటున్నారు. మా ఇంటికి ఎదురుగా ఉన్నారు వాళ్ళు, ఆపోజిట్లో. ఇంక ఇక్కడైతే నేనైతే దీపాలు వెలిగించడం అంతా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో కదా, అసలు లైట్లు ఆఫ్ చేస్తే ఎంత బాగుందండి చూడ్డానికి. నేను ఫస్ట్ టైం అండి మా ఇంట్లో ఇలా వెలిగించడం, ఇదివరకు ఎప్పుడూ వెలిగించలేదు. ఇంకా ముగ్గు బాగా వేసి వెలిగించాలనుకున్నా కానీ అదే చెప్తున్నా కదా, బాబుకు జ్వరం అనేసి కాబట్టి నాకు కుదరలేదు.
అందుకోసమని చెండు పూలు ఉంటాయి కదా, బంతి పూలు, చామంతులు, అట్లానే గులాబీ పువ్వులతోటి అట్లా వేసేసుకొని దీపాలు వెలిగించుకున్న. ఇక్కడైతే పూజ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో తెలుసా, అసలు నాకు లైట్లు ఆన్ చేయాలని అనిపించలేదు. ఈ వీడియో అంతా మా పిల్లలు కాసేపు, మా వారు కాసేపు షూట్ చేశారండి. నేనైతే ఏం తీయలేదు, వీడియో మొత్తం స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు వాళ్ళే తీశారు. ఇక్కడ ఇంట్లో పూజ అంతా అయితే మాత్రం కంప్లీట్ అయిపోయింది. అలానే మీరు ఎలా పూజ చేసుకున్నారు, దీపావళి ఎలా ఎంజాయ్ చేశారని నాకు కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఈరో దీపావళి అయిపోతే నెక్స్ట్ డే కార్తీక మాసం కదా, ఇంకా దానికోసమని ఇంకా మార్నింగే లేయాలి కాబట్టి ఇంక ఇక్కడ పిల్లలు టపాకాయలు కాలుస్తుంటేను ఇంకా వెళ్ళి కాసేపు అక్కడ ఉండేసి వాళ్ళు కాల్చుకున్న తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ వచ్చేసామండి. ఇంకా మార్నింగ్ మళ్ళీ తొందరగా లేయాలనేసి వాళ్ళకి తినబెట్టి పడుకోబెట్టేసాము. నైన్ థర్టీ అట్లాగా పడుకునేసామండి మార్నింగ్ లేయాలనేసి. అంతే అండి, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ అయిపోతుంది. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కూడా చేసి పక్కనే ఉన్న బెల్ గంటను ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Bye friends.